అందరికీ నమస్కారం. ధృవ్ రాఠిపై పాకిస్తాన్ వీక్షకులు ఆగ్రహ జ్వాలలు వెలగక్కుతూ ఉన్నారు. సోషల్ మీడియా సాక్షిగా ఇది జరుగుతోంది. పాకిస్తాన్లో బాగా ప్రాచుర్యం పొందిన ఒక భారతీయ యూట్యూబర్ ధ్రువ్ రాఠీ ఒక వీడియోలో కొద్దిగా దేశభక్తిని ప్రదర్శించాడు. అదే అతడు చేసినటువంటి తప్పు. దీనిపై ఆగ్రహించినటువంటి పాకిస్తానీ ప్రజలు వ్యాఖ్యల విభాగంలో, I mean comment సెక్షన్లో గొడవ చేశారు. అంతేకాదు, వందలాది మంది పాకిస్తానీ యూట్యూబర్లు వీడియోలు చేస్తూ జిహాదీ గుంపుల్లా ధ్రువ్ రాఠిపై దాడి చేశారు. వారు ఏమంటున్నారంటే, ధ్రువ్ రాఠిని పట్టుకొని, సోదరా నువ్వు కూడానా, నువ్వు ఇలాంటి వాడివి కాదని అనుకున్నామే, నీ నుంచి ఇదేనా ఆశించింది మేము, నువ్వు భారతదేశానికి ఎలా మద్దతు ఇవ్వగలవు? అలాగే పాకిస్తానీ యూట్యూబర్లు ఏమంటున్నారంటే, ధ్రువ్భాయ్ నువ్వు మోదీకి వ్యతిరేకంగా, బీజేపీకి వ్యతిరేకంగా, ఆర్ఎస్ఎస్కు వ్యతిరేకంగా, భారతదేశానికి వ్యతిరేకంగా చాలా వీడియోలు చేశావు. నీ మొత్తం ప్రేక్షకులలో ఇరవై ఐదు శాతం మంది పాకిస్తానీయులే. నువ్వు పాకిస్తానీయుల నుండి కోట్ల రూపాయలు సంపాదించావు. ఇప్పుడు నువ్వు కూడా మారిపోయావా? అలా మాట్లాడుతున్నారు. యూట్యూబ్లో మీరు ఏర్పాటు చేసుకున్న సమూహం ప్రకారం, అంటే ఫాలోవర్స్ ప్రకారం మీరు డ్యాన్స్ చేయాలి, నృత్యం చేయాలి. ఇది రవీష్ కుమార్, నేహా సింగ్ రాథోర్, పుణ్యప్రసూన్ బాజ్పేయి, అభిసార్ శర్మ, అజిత్ అంజుమ్, వినోద్ కాప్రి వంటి వ్యక్తులు ఏర్పాటు చేసిన సమూహం. వారు వారి ప్రకారం నృత్యం చేస్తేనే వారిపై నాణేలు విసురుతారు. మొన్న బీహార్లో రాహుల్ గాంధీ నరేంద్ర మోదీ గారిని తూ తడాక్ అబే తబే అంటూ దుర్భాషలాడారు. వినోద్ కాప్రి కేవలం ఏమన్నారంటే, రాహుల్జీ మీ నుండి ఇలాంటి భాషను ఊహించలేదు అని రాశారంతే ఆయన. అంతే, మొత్తం కాంగ్రెస్ వ్యవస్థ మొత్తం వినోద్ కాప్రి మరియు అతని భార్యపై దాడి చేసింది. వారికి అసభ్యకరమైన దూషణలు చేస్తున్నారు, వారి వ్యక్తిగత సమాచారాన్ని బహిర్గతం చేస్తున్నారు, అతని భార్యను అసభ్యంగా మాట్లాడుతూ ఉన్నారు. అప్పుడు ట్విట్టర్లో వినోద్ కాప్రి ఇలా వ్రాసుకొచ్చారు, నేను జీవితాంతం మోదీని బీజేపీని వ్యతిరేకించాను, కానీ నాకు ఎప్పుడూ కూడా ఇంత దారుణమైన దూషణలు ఎదురు కాలేదు అని ఆయన వాపోయారు. కాంగ్రెస్ ప్రతినిధులు కూడా వినోద్ కాప్రిని తిడుతున్నారు. ఒక్కసారి నిజం చెప్పడం నాకింత భారంగా ఉంటుందని నేను అనుకోలేదని వినోద్ కాప్రి మాట్లాడుతున్నారు. ఇప్పుడు ప్రముఖ యూట్యూబర్ ధ్రువ్ రాఠీ పాత ఆటలోకి తిరిగి రావాలి, తన పాత డ్యాన్స్ స్టెప్పుల ప్రకారమే నృత్యం వేయాలి, మోదీని అసభ్యంగా దూషించాలి, ఆర్ఎస్ఎస్ను దూషించాలి, దేశానికి వ్యతిరేకంగా అబద్ధపు వాస్తవాలు చెప్పాలి, మోదీ ప్రభుత్వంలో దేశానికి ఎంత నష్టం జరుగుతుందో చెప్పడానికి నకిలీ వీడియోలు తయారు చేయాలి, మళ్ళీ గాజాపై వీడియోలు చేయాలి, ఇజ్రాయెల్ను క్రూరమైన దేశంగా చెప్పాలి, అక్టోబర్ ఏడున హమాస్ ఇజ్రాయెల్లో ఎంత దారుణానికి పాల్పడ్డాడో చెప్పకూడదు, ఇజ్రాయెల్ గాజాలో ఏం చేసిందో మాత్రమే ఏకపక్షంగా చెప్పాలి, కానీ ఎందుకు చేసిందో చెప్పకూడదు. పాకిస్తాన్ మరియు ప్రతిపక్షాల స్వభావం ఒకటే, కానీ మన సహనం మన దోషంగా మారకూడదు. మన తెలుగు రాష్ట్రాల్లో కూడా ఇటువంటి వెర్షన్ ఆఫ్ యూట్యూబ్ ఛానల్స్ చాలానే ఉన్నాయి. వాళ్ళు కూడా అప్పుడప్పుడు కొన్ని నిజాలు మాట్లాడేస్తారు. ఉదాహరణకి పాస్టర్ ప్రవీణ్ యాక్సిడెంట్లో మరణించాడు అని వారు ధృవీకరించిన ఒక్కసారిగా దుమ్మెత్తి పోసేటటువంటి కామెంట్స్ని మీరు చూడొచ్చు. అప్పటి వరకు వారిని ఫాలో అవుతున్నటువంటి జనమే తిరగబడ్డారు, మీరు కూడా సేమ్ ఇప్పుడు నేను చెప్పినటువంటి మాటల్లాగా. కనుక పెద్దలు అన్నారనమాట, నిజం ఎప్పుడు నిష్ఠూరంగానే ఉంటుంది అని. ఇది ప్రస్తుతానికి ధృవ్ రాఠీ ఫేస్ చేస్తున్న పరిస్థితి, లేదా అటువంటి వాళ్ళందరూ కూడా ఫేస్ చేస్తున్న సిచ్యువేషన్.